పినపాక నియోజకవర్గ వ్యాప్తంగా గ్రామాల్లో సమస్యలను తనకు నేరుగా తెలిపితే ఖచ్చితంగా పరిష్కరిస్తామని పినపాక శాసనసభ్యులు పాయం వెంకటేశ్వర్లు తెలియజేశారు. ఆదివారం మణుగూరు ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో నియోజకవర్గ వ్యాప్తంగా పలు గ్రామాల నుంచి వచ్చిన ప్రజల నుండి దరఖాస్తులు స్వీకరించారు. సంబంధిత శాఖ అధికారులతో వెంటనే ఫోన్లో మాట్లాడారు. వెంటనే ఆ సమస్యను పరిష్కరించాలని వారికి తెలియజేశారు. ప్రజలకు ఇచ్చిన సమస్యలను పరిష్కరిస్తామని ఎమ్మెల్యే పాయం వారికి హామీ ఇచ్చారు. ప్రజా ప్రభుత్వంలో పైరవీలకు తావులేదని, తనను నేరుగా కలవచ్చని, పైరవీలకు తావు లేకుండా నడిపే ప్రభుత్వం కాంగ్రెస్ ప్రభుత్వమని ఎమ్మెల్యే పాయం వెంకటేశ్వర్లు తెలియజేశారు. ఏ సమస్య వచ్చినా నేరుగా తను కలవచ్చని లేదా ఫోన్ ద్వారా అయినా సంప్రదించవచ్చని ఆయన తెలియజేశారు.